హలో మిత్రులారా, నేను మీ రంగుల స్నేహితుడిని. మరియు ఈరోజు మనందరం కలిసి రంగుల గురించి నేర్చుకుందాం. ముందుగా చాలా ప్రత్యేకమైన లెగో నగరం బ్రిక్ విత్ లేను పరిచయం చేస్తాను. ఏదో తక్కువగా ఉందని మీకు అనిపిస్తుందా? అవును, ఎక్కడ రంగులు లేవు, అన్నీ బూడిద రంగులో ఉన్నాయి. మన స్నేహితుడు బిల్లీ the brick కూడా బూడిద రంగులో ఉన్నాడు. బిల్లీ, హాయ్ చెప్పు.
హాయ్.
అమ్మో, బిల్లీ చాలా బాగా ఉన్నారు. బిల్లీ రోజు ఎలా ఉంటుందో చూద్దాం. బిల్లీ బూడిద రంగు మంచం మీద నుండి లేచి బూడిద రంగు అల్పాహారం తీసుకుని బూడిద రంగు బొమ్మతో ఆడుకుంటారు. అన్ని చాలా బూడిద రంగులో ఉన్నాయి.
ఇక్కడ ఎలా రంగులు తేవాలో తెలిస్తే బాగుండు.
విన్నారా? బ్రిక్ విత్ లేలో అందరూ రంగులు కోరుకుంటున్నట్లున్నారు, కానీ ఎలా చేయాలో తెలియడం లేదు. చూడండి, బిల్లీ పార్కుకు వెళ్తున్నారు. అబ్బా, పార్కు కూడా బూడిద రంగులో ఉంది. చెట్లు, జారుడు బల్ల, పూలు కూడా. ఒక్క నిమిషం, పోత కింద ఏదో ఉంది. బిల్లీ, అది కనిపిస్తుందా? వా! బిల్లీ ఒక మాయా బ్రష్ ను కనుగొన్నారు. అది అందమైన రంగుతో మెరుస్తోంది. బిల్లీ ఆ బ్రష్ ను ఇంటికి తీసుకెళ్తే ఏం జరుగుతుందో చూద్దాం. ఈ బూడిద రంగు ప్రపంచంలో బ్రష్ ఇంత ప్రత్యేకంగా ఉందో చూడండి. బిల్లీ చేతిలో ఒక చిన్న ఇంద్రధనుస్సు ఉన్నట్లుంది. ఇప్పుడు బిల్లీ తన కొత్త మాయా స్నేహితుడితో ఇంటికి వెళ్తున్నారు. ఏం జరుగుతుందో చూడ్డానికి నాకు చాలా ఆసక్తిగా ఉంది. బిల్లీ బ్రష్ తో ఏం చేస్తాడని మీరు అనుకుంటున్నారు? సరే మిత్రులారా, బిల్లీ ఆ ప్రత్యేకమైన బ్రష్ తో ఇంటికి తిరిగి వచ్చారు. ఏం జరుగుతుంది? అమ్మో, చూడండి, బిల్లీ బ్రష్ ను నీటిలో ముంచుతున్నారు. మరియు వావ్, నీరు ఎర్రగా మారింది. ఆపిల్ లాంటి ఎరుపు, గులాబీ లాంటి ఎరుపు, అందరికీ తెలిసిన మొదటి రంగు. బిల్లీ బొమ్మకారును ఎర్రగా రంగిస్తున్నారు. చాలా అందంగా ఉంది. అమ్మో, పక్కంటి వారికి బహుమతిగా ఇస్తున్నారు. ఎంత మంచివారు.
వావ్, ప్రకాశంగా ఉంది.
ఇప్పుడు బిల్లీ నీలం రంగును ప్రయత్నించబోతున్నారు. సముద్రం లాంటి నీలం, ఆకాశం లాంటి నీలం, కనువిందు చేసే రంగు. ఇప్పుడు పసుపు, సూర్యుడు లాంటి పసుపు, కోడిపిల్ల లాంటి పసుపు, అదృష్టాన్ని తెచ్చే రంగు. అబ్బా, బిల్లీ నీలం మరియు పసుపు రంగులను కలుపుతున్నారు. ఏ రంగు వస్తుందనుకుంటున్నారు? అవును, ఆకుపచ్చ. కడ్డీ లాంటి ఆకుపచ్చ, చెట్ల లాంటి ఆకుపచ్చ, చాలా ప్రశాంతమైన రంగు. బిల్లీ ఇంకా రంగులు కలుపుతూనే ఉన్నారు. ఈసారి ఎరుపు మరియు పసుపు కలుపుతున్నారు. ఏ రంగు వస్తుంది? అదే నారింజ, క్యారెట్ లాంటి నారింజ్, సూర్యాస్తమయం లాంటి నారింజ్. రంగులు కలపడం చాలా సరదాగా ఉంది. తర్వాత ఏమిటి? ఆ ఎరుపు మరియు నీలం కలుపుతున్నారు. ఇదా రంగు. ఇప్పుడు తెలుపు కలిపి గులాబీ రంగు చేస్తున్నారు. ద్రాక్ష లాంటిదా, పువ్వు లాంటి గులాబీ రంగులు మన ప్రపంచాన్ని కొత్తగా మారుస్తున్నాయి. బిల్లీ ఇంకా అయిపోలేదు. చాలా రంగులు కలిపి గోధుమ రంగు చేస్తున్నారు. మరియు చూడండి, నలుపు మరియు తెలుపు కూడా దొరికాయి. చాక్లెట్ లాంటి గోధుమ, ఆత్రి లాంటి నలుపు మరియు మంచు లాంటి తెలుపును మర్చిపోకండి.
మిత్రులారా, బిల్లీ చాలా రంగులు నేర్చుకున్నారు. కలిసి లెక్క పెడదామా? ఎరుపు, నీలం, పసుపు, ఆకుపచ్చ, నారింజ్, ఆదా, గులాబీ, నలుపు, తెలుపు. మొత్తం 10 రంగులు. మీకు ఇష్టమైన రంగు ఏమిటి? నాకు నీలం ఇష్టం. బిల్లీ, నీకు? బిల్లీ చాలా సంతోషంగా ఉన్నారు. బ్రిక్ విల్లే స్నేహితులకు తన పని చూపించాలనుకుంటున్నారు.
ఏమిటి ఇలా మెరుస్తున్నాయి?
చాలా అందంగా ఉన్నాయి.
అబ్బా మిత్రులారా, అందరికీ రంగులు నచ్చినట్లు లేదు. ఏం జరుగుతుంది? అబ్బా మిత్రులారా, బిల్లీ మరియు అతని పొరుగువారు రంగురంగుల వస్తువులతో యాడికి వెళ్తున్నారు. ఏం జరుగుతుంది? బూడిద రంగు లేకు ప్రజలను చూడండి. కొంతమంది ఉత్సాహంగా ఉన్నారు, కానీ కొంతమంది కొంచెం భయపడుతున్నట్లున్నారు. వారి ముఖాల్లో ఆందోళన కనిపిస్తుందా?
ఆ మెరుస్తున్నది ఏమిటి?
అవును, అది ఎరుపు. నాతో పాటు ఎరుపు అని చెప్పగరా? ఎరుపు. బిల్లీ మరియు అతని స్నేహితుడు ఇళ్లకు రంగులు వేస్తున్నారు. అది నీలం, ఆ పసుపు. మీకు ఏ రంగు బాగా నచ్చింది? అబ్బా, ఏం జరుగుతోంది? లేగో ప్రజలు రంగు పెయింట్ తో రంగులను కప్పుతున్నారు. వద్దు, అమ్మో, మాయా బ్రష్ రంగు కోల్పోతోంది. అది బూడిద రంగులోకి మారుతోంది. బిల్లీ ఏం చేస్తాడు? బిల్లీ చాలా బాధగా ఉన్నారు. బ్రిక్ విల్లే ఎప్పటికీ బూడిద రంగులోనే ఉంటుందేమోని భయపడుతున్నారు. కానీ ఒక్క నిమిషం, అతని స్నేహితుడు ఏదో చెబుతున్నారు. అవును, రంగుల వల్ల అందరూ సంతోషంగా ఉన్నారని బిల్లీ గుర్తు చేసుకుంటున్నారు. మీరు ఏ రంగు చూస్తే సంతోషంగా ఉంటారు? చూడండి, బిల్లీకి మంచి ఆలోచన వచ్చినట్లుంది. అతను సాధారణ పెయింట్ డిబ్బాను తీసుకుంటున్నారు. ఏం చేయబోతున్నారు? వావ్! బిల్లీ తాను నేర్చుకున్న రంగులు కల్పన్ అందరికీ చూపిస్తున్నారు. మనం కూడా సహాయం చేద్దామా? ఎరుపు మరియు పసుపు కలిపితే నారింజ్. మరియు చూడండి, అందరూ కలిసి రంగులు వేస్తున్నారు. ఇల్లు, బొమ్మలు ఒకరికొకరు కూడా రంగులు వేస్తున్నారు. మీకు ఈ రంగులు కనిపిస్తున్నాయి? చాలా ఉన్నాయి. నమ్మగల? మొత్తం యారు కలిసి రంగులు వేస్తోంది. పెద్ద రంగుల పండుగలా ఉంది. బిల్లీ మరియు అతని స్నేహితుడు చాలా సంతోషంగా ఉన్నారు. బ్రిక్ విల్లేకు రంగులు తిరిగి వచ్చాయి. అందరూ నాట్యం చేస్తున్నట్లు చూడండి. అందమ రంగులను జరుపుకుంటున్నారు. వావ్! మిత్రులారా, బ్రిక్లే చాలా అందంగా మారింది. రంగులతో నిండిన ఈ జీబ్రాలో మీకు గది బాగా నచ్చింది. ఇప్పుడు బిల్లీ మరియు అతని రంగుల సాహసానికి వీడ్కోలు చెప్పే సమయం వచ్చింది. బాయ్ చెప్పగలా?
అబ్బా మిత్రులారా, బ్రిక్ విద్లను చూడండి, ఎంత రంగురంగులుగా ఉందో. సంతోషంగా ఉన్న లెగో ప్రజలను చూస్తున్నారా? వారు నృత్యం చేస్తున్నారు, కొత్త రంగురంగుల బొమ్మలతో ఆడుకుంటున్నారు. అక్కడ బూడిద రంగు పిల్లి ఉంది, ఏం చేస్తుందో? అమ్మో, పిల్లి పెయింట్ తో దబర్లింది. ఇప్పుడు అది ఇంద్రధనుస్సు రంగుల్లోకి మారింది.
Mo.
Billy చాలా సంతోషంగా ఉన్నాడు. అతని ముఖంలో చిరునవ్వు చూస్తున్నారా? సహాయం చేసిన స్నేహితులకు ధన్యవాదాలు చెబుతున్నాడు. మిత్రులారా, మనం కూడా బిల్లీలాగా రంగులు కలపగలం. నీలం మరియు పసుపు కలిపితే ఆకుపచ్చ సస్తు నిర్తుచుకోండి. వావ్! ఆకాశం నుండి రంగురంగుల లెగో ఇటుకలు వస్తున్నాయి. వాడి మీద ఏదో రాసి ఉంది. లెగోల సాహసం సమాప్తం. మన సినిమా పేరు ఇదే. బా మిత్రులారా, మీ చుట్టూ ఉన్న అందమైన రంగులను గమనించండి.